నమస్తే, వీతనుడి స్వాతం లక్ష్యం సమాజ హితం. నేను మీ suresh dandu. ఈరోజు ముఖ్యాంశం. కల్వకుర్తి నియోజకవర్గం తలకొండపల్లి మండలం నాగర్కర్నూలు జిల్లా గట్టు ఇప్పలపల్లి జిల్లా పరిషత్ పాఠశాలలో అనిశ్చితి నెలకొంది. పదహారు మంది ఉపాధ్యాయులకు గాను పదకొండు మంది బదిలీ కావడంపై విద్యార్థుల భవిష్యత్తుపై నీలి నీడలు కమ్ముకున్నాయి. అన్ని సబ్జెక్టులు ఎలా చదవాలి, పోటీ ప్రపంచంలో ఎలా ముందుకు పోవాలి అర్థం కాని పరిస్థితి. రోజు స్కూల్కు వెళుతున్నా ఎక్కువ సబ్జెక్ట్ బోధించే వాళ్ళు లేక ఖాళీగా కూర్చోవాల్సి వస్తుందని విద్యార్థులు ఆవేదన చెందుతున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాకు ఉపాధ్యాయులు వెంటనే తీసుకురావాలని ధర్నా చేశారు. మాకు న్యాయం చేయాలని నినదించారు. ఈ ధర్నాకు మాజీ vice chairman of Mission Bhagiratha, మాజీ Z P T C Uppala charitable trust chairman Uppala Venkatesh సంఘీభావం తెలిపి వెంటనే ఉపాధ్యాయులను ప్రభుత్వం నియమించాలని డిమాండ్ చేశారు. ఎందుకు ఇక్కడి ఆఫీసర్స్ పట్టించుకోవడం లేదు అని ఆవేదన చెందారు. అంతవరకు తన ట్రస్ట్ ద్వారా ముగ్గురు బీఎడ్ చదువుకున్న వాళ్లను ఈ స్కూల్లో సంబంధిత సబ్జెక్ట్ చెప్పేటందుకు నేను పంపుతానని విద్యార్థులకు భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా వెంకటేష్ మాట్లాడుతూ,
We want, we want, we want ఉపాధ్యాయులను ఉపాధ్యాయులను పదకొండు మంది ఉపాధ్యాయుల ట్రాన్స్ఫర్ అయిన ప్లేసులను, ఉపాధ్యాయుల ప్లేసులను పదకొండు మంది ఉపాధ్యాయుల బదిలీలో భర్తీ చేయాల్సిన బాధ్యత. We want మా భవిష్యత్తును, మా భవిష్యత్తును, మా భవిష్యత్తును, మా పాఠశాలను, గట్టుప్పలపల్లి ప్రభుత్వ పాఠశాలను, గట్టుప్పలపల్లి ప్రభుత్వ పాఠశాలను. We want, we want మా భవిష్యత్తును, మా భవిష్యత్తును, చిన్నారుల భవిష్యత్తును, పేద విద్యార్థుల భవిష్యత్తును, పేద విద్యార్థుల భవిష్యత్తును ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే పేద విద్యార్థుల భవిష్యత్తును, పేద విద్యార్థుల భవిష్యత్తును. We want, we want పదకొండు మంది టీచర్లను, పదకొండు మంది టీచర్లను, బదిలీపై వెళ్ళిన పదకొండు మంది టీచర్లను, బదిలీపై వెళ్ళిన పదకొండు మంది టీచర్లను. We want, we want మా పాఠశాలను, మా పాఠశాలను, మా పాఠశాలను, మా జీవితాలను, మా జీవితాలను, మా చిన్నారి జీవితాలను, మా విద్యా వ్యవస్థను, ప్రభుత్వ విద్యా వ్యవస్థను, ప్రభుత్వ విద్యా వ్యవస్థను పేదరిక నిర్మూలనకు, విద్యే కావాలి. పేదరిక నిర్మూలనకు, పేదరిక నిర్మూలనకు మేధావులారా స్పందించండి. మేధావులారా, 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 మా జీవితాలతో ఆటలాడకండి. మా జీవితాలతో, మా జీవితాలతో, మా జీవితాలతో. We want, we want, we want. పేద విద్యార్థుల జీవితాలను, పేద విద్యార్థుల జీవితాలను, పేద విద్యార్థులు చదువుతున్న ప్రభుత్వ పాఠశాలలను, పేద విద్యార్థులు చదువుతున్న ప్రభుత్వ పాఠశాలలను బదిలీపై ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. బదిలీపై ట్రాన్స్ఫర్ అయిన సందర్భాన్ని జిల్లా సమీకరణలు జరిగినప్పుడు, జిల్లాలో సమావేశాలు జరిగినప్పుడు బదిలీ పైన వెళ్ళ వెళ్ళిన వాళ్ళని కొత్త వాళ్ళు వచ్చిన తర్వాతనే ఇక్కడి నుంచి వాళ్ళని పంపిస్తామని చెప్పారు, రిలీవ్ చేస్తామని చెప్పారు. కానీ ఆ మాటకు నిలబడకుండా డిఈఓ గారు, మరి కలెక్టర్ గారి ఆదేశమా, డిఈఓ గారు సొంత నిర్ణయమా, మరి ఏంది అర్థం కాలేదు. పదకొండు మందికి పదకొండు మందిని రిలీవ్ చేసిర్రు. మా పాఠశాలకు గట్టుప్పలపల్లి మా పిల్లల జీవితాలతో ఆటలాడుకునే విధంగా ఒక్క టీచర్ని కూడా మా పాఠశాలకు పంపలేదు. ఒక్క టీచర్ను కూడా ఇక్కడ జైన్ కాకుండా పదహారు మందిలో పదకొండు మందిని ట్రాన్స్ఫర్ చేస్తే మరి ఈ పిల్లల జీవితం ఏమవుతుంది? ఈరోజు పేద విద్యార్థులు, పేద కుటుంబాల పిల్లలే చదువుతున్న ప్రభుత్వ పాఠశాలలను నిర్వీర్యం చేస్తున్నారు ఈ వ్యవస్థలో. ఉపాధ్యాయ పోస్టులను రిక్రూట్ చేయలేదు, విద్యార్థులను అక్కడికే అతలాకుతలంగా టీచర్ల వ్యవస్థ ఉన్నది. దానికి ఇంకా ఈ రోజు మళ్ళీ ట్రాన్స్ఫర్స్ బదిలీలు పెట్టి మా దగ్గర మంచిగా పచ్చగా నడుస్తున్న పాఠశాలను పదకొండు మందిని ట్రాన్స్ఫర్ చేసి మా పిల్లల నోట్లలో మట్టి కొట్టి మా పిల్లల జీవితాలను అగం అగమ్యం గోచరంగా తయారు చేసిర్రు. మరి ఈ వ్యవస్థ మేము ఒక్కటే కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఈ పిల్లలు డిమాండ్ చేస్తున్నారు, పాఠశాలకు వస్తే ఒకటే అడుగుతున్నారు, అన్నా మేము పదో తరగతి ఇంకా ఆరు నెలలు అయితే అయిపోతుంది, స్కూల్ స్టార్ట్ అయ్యి మూడు నెలలు అయింది, ఆ డిఎస్సి ఎప్పుడు రావాలి, ఆ టీచర్లు ఎప్పుడు కొత్త రిక్రూట్ రావాలి, వాళ్ళ ఇంటర్వ్యూస్ ఎప్పుడు కావాలి, వాళ్ళ ఎగ్జామ్స్ ఎప్పుడు కావాలి, ఆ ట్రైనింగ్ అయిన పిల్లలు, ఆ ఉపాధ్యాయులు మాకు ఎన్నడు రావాలన్నా, అప్పటి వరకు మా జీవితం ఉండదు కదా, మా తరం కోల్పోతుంది కదా, ఈ రోజు పదో తరగతి అయిపోయిన తర్వాత ఇంటర్లో స్టక్ అయ్యి మేము ఎక్కడో రోడ్ల మీద తిరగాల్సిన పరిస్థితి వస్తుంది కదా అని ప్రశ్నిస్తున్న సమయం ఈ పేద విద్యార్థులు. మేము ఒక్కటే కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం, గ్రామాల్లో ఉన్న మంచి వాళ్ళము, గ్రామంలో ఉన్న రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి వచ్చినాం పాఠశాలకి. మేమందరం ఒక్కటే కోరుతున్నాం, ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఇక్కడ ఉన్న అధికారులను కోరుతున్నాం, జిల్లా అధికారులను కోరుతున్నాం, మీ డిఎస్సి అయ్యే లోపు మా ప్రభుత్వ పాఠశాలలో ఖాళీగా ఉన్న పోస్టులన్నిటినీ ఏదైతే పారా టీచర్లను, టెంపరీ టీచర్లను మీరు కాంట్రాక్ట్ బేస్ లో పెట్టి విత్ ఇన్ వీక్ లో విత్ ఇన్ వీక్ లో మా పిల్లల భవిష్యత్తుతో ఆడుకోకుండా ఈ పేద విద్యార్థుల జీవితాలను కాపాడే విధంగా మీరు మాకు విద్యార్థులకు ఉపాధ్యాయులను మా దగ్గరికి వెళ్ళి పోయిన పదకొండు మందికి కనీసం ఐదారు మందినన్నా సబ్జెక్టు టీచర్లు లేరు మా దగ్గర. ఆ సబ్జెక్టు టీచర్లను ఇవ్వాలని కోరుతున్నాం. ఈ వ్యవస్థలో ఉన్న పెద్ద నాయకులని, ఈ వ్యవస్థలో ఉన్న పెద్ద అధికారులని, మీ బిడ్డల్ని పదహారు మంది టీచర్లు ఉన్న దాంట్లో పదకొండు మంది ట్రాన్స్ఫర్ అయ్యి కేవలం నలుగురే ఉపాధ్యాయులు ఉన్న స్కూళ్ళల్లో ఈ పిల్లల్ని చదివిస్తే అప్పుడు వీళ్ళ భవిష్యత్తు ఏందనేది మీకు అర్థమవుతుంది. డబ్బులు ఉన్న వాళ్ళు, ఈరోజు ఆర్థికంగా ఉన్న వాళ్ళు, బలిసిన వాళ్ళు, ఆర్థికంగా సంపాదన ఉన్న వాళ్ళు, అధికారులు, పెద్ద కుటుంబాల్లో జీవించిన వాళ్ళు లక్షల రూపాయలు కట్టి ప్రభుత్వ పాఠశాలలు కాకుండా కార్పొరేట్ స్కూళ్ళల్లో ఒక్క విద్యార్థికి ముగ్గురు టీచర్లు ఉండే విధంగా ఉపాధ్యాయులను పెట్టి చదివిస్తున్న తరుణంలో ఈ ప్రభుత్వం కాపాడాల్సిన బాధ్యత ఉంది. పేదోడికి విద్య ఒక్కటే మార్గం. ఆ దేవుడు వాళ్ళను పేదిండ్లలో పుట్టించారు, ఆ పేదింటి కడుపులో వాళ్ళను జన్మనిచ్చారు. దానికి వాళ్ళు కష్టపడాలా? ఈ సమాజం వాళ్ళను వెలయాలా? ఆ పేదరిక నిర్మూలనకు కేవలం విద్య ఒక్కటే మార్గం. ఆ విద్యను హరించే విధంగా ఈ ప్రభుత్వ పాఠశాల ఈ గట్టుప్పలపల్లి గ్రామంలో ఉంది. పదకొండు మంది టీచర్లు ట్రాన్స్ఫర్ అయితే ఒక్క టీచర్ను కూడా మాకు కొత్తగా జాయిన్ కాలేదు, ఒక్క టీచర్ను కూడా మాకు ఇక్కడ పంపలేదు. మేము ఎన్నోసార్లు జిల్లా పరిషత్లో కానీ ఎన్నోసార్లు సమీక్షలలో కానీ తెలిపినాం. ఎప్పుడైతే టీచర్ లేని ప్లేస్లలో, సబ్జెక్టు టీచర్లు లేని ప్లేస్లలో పారా టీచర్లను కాంట్రాక్ట్ బేస్లలో లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వ ధనాన్ని ప్రజలకు అంకితం చేస్తున్నాం, సంక్షేమ కార్యక్రమాలు అంటున్నారు. ఈ విద్యార్థులకు విద్య లేనప్పుడు, వీళ్ళ జీవితాలే పాడైనప్పుడు ఏ సంక్షేమ కార్యక్రమం కూడా ఈ పిల్లల జీవితాలను, ఈ పేద కుటుంబాలను నిర్వర్తించలేమనేది కూడా తెలుసుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఈ రోజు నుంచి ఈ పాఠశాలల్లో ఒక ముగ్గురు పారా, ఇప్పుడు ముగ్గురు సబ్జెక్ట్ టీచర్లు ఉన్నారు. ఇంకొక ముగ్గురు సబ్జెక్ట్ టీచర్లు కావాలి. ఒక టీచర్ను ఇప్పుడే ఎంఈఓ గారు వీరన్నపల్లిలో ఉన్న టీచర్ని రేపటి నుంచే అక్కడ పిల్లలు లేరని ఇక్కడ పంపిస్తా అని చెప్పిండు. ఇంకా ఇద్దరు సబ్జెక్ట్ టీచర్లు కావాలి. ఆ ఇద్దరు సబ్జెక్ట్ టీచర్లని ఇక్కడ సబ్జెక్టు టీచర్లు వచ్చే లోపు నా యొక్క ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ తరఫున నేను పారా టీచర్లను నియమిస్తున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాదు అంతేకాదు నేను ఒక్కటే కోరుతున్నా, డిమాండ్ చేస్తున్నా, గ్రామంలో ఉన్న అఖిల పక్షం ద్వారా డిమాండ్ చేస్తున్నాం, రాజకీయాలకు అతీతంగా కోరుతున్నాం, ఈ ప్రభుత్వాన్ని, ఈ అధికారులను చిత్తశుద్ధితో మా పాఠశాలను కాపాడాలి. మా పాఠశాల మూతపడే పరిస్థితి ఇదే విధంగా ఉంటే వచ్చే సంవత్సరానికి మా ద్వారా పిల్లలు పిల్లలు జాయిన్ కారు, ఉన్న పిల్లలు కూడా వెళ్ళిపోతారు, టీచర్లు లేరని, మన స్కూల్ బంద్ అవుతుంది. అందుకని ఈ పాఠశాలను కాపాడుకోవడం కొరకు రాజకీయాలకు అతీతంగా ఐకమత్యంగా మేము పోరాటం చేస్తాం, దీన్ని నిలబెట్టుకుంటాం, ఈ పిల్లల భవిష్యత్తును కాపాడేందుకు ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఎంబడే మాకు టీచర్లను, పారా టీచర్లను, కాంట్రాక్ట్ బేస్ టీచర్లను ఎవరినో ఒకరిని ఈ విద్యా సంవత్సరానికి మాకు అందించి ఈ పిల్లల జీవితాలను కాపాడాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై తెలంగాణ.